Hi friends, welcome to our YouTube channel Telugu Vihari. Friends, ఇప్పుడైతే మనం దేవరకొండ పైన ఉన్నటువంటి గృహలో అయితే ఉన్నాము. మేము ఈ గృహలోకి ఎందుకు వెళ్తున్నామంటే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు మనకు ఒక విషయం చెప్పడం జరిగింది. అది మాకు నమ్మశక్యంగా లేదు కాబట్టి మేము ఈ గృహలోకి అయితే లోనికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాము. అదేమిటంటే ఈ గృహలోని మనం కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మనకి వాటర్ నీటి ప్రవాహం అయితే కనిపిస్తుందంట. ఇది మాకు నమ్మశక్యంగా లేదు, కానీ మేము చాలా వరకు ట్రై చేసాం. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మనకి ఎటువంటి దారి లేదు. అందుకు మేము వెనక్కి రావడం అయితే జరిగింది. ఒకవేళ మీకు చూడాలనిపిస్తే ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్ లింక్ బయోలో అయితే ప్రొవైడ్ చేస్తాను, వెంటనే వెళ్ళి చూడండి. అంతేకాకుండా ఈ గృహలో నీరు ప్రవహిస్తుంది అనడానికి ఒక సత్యం అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి. ఇప్పుడు మనం గృహలో అయితే ఉన్నాము. ఆ గృహలో మీరు పైన మనం చూస్తూ ఉంటే వాటర్ అనేది డ్రాప్స్ డ్రాప్స్గా పడుతుంది చూడండి. మీకు అక్కడ నాచు కూడా ఉంది. వాటర్ అనేది ఎప్పుడు నిత్యం ఒక ప్లేస్లో ఉంటేనే మనకి నాచు అనేది ఉంటుంది, లేకపోతే నాచు అనేది పట్టదు. అందుకే చూడండి, అక్కడ మీకు క్లారిటీగా అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మీరు ఆ డ్రాప్స్ కింద పడినటువంటి ప్రదేశం కూడా మీకు చూపిస్తాను, ఆగండి. ఎంత క్లియర్గా ఉందో చూడండి, మీకు నాచు కూడా కనిపిస్తుంది. ఓకే, దేవరకొండకు సంబంధించినటువంటి ఇటువంటి మిస్టరీస్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. అది మీకు చూడాలని మీకు వెంటనే అనిపిస్తూ ఉంటే కింద బయోలో అయితే లింక్ ప్రొవైడ్ చేస్తాను, వెంటనే వెళ్ళి చూడండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.